నమస్కారము. ఈరోజు భారతీయ కిసాన్ సంఘ్ నాగర్ కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ సమావేశము ఏర్పాటు చేయడానికి గల కారణము, నిన్న కేంద్ర భారత ప్రభుత్వము ప్రధానమంత్రి ధన ధాన్య కృషి యోజన అనే పథకంలో భాగంగా మన తెలంగాణ నుంచి నాలుగు జిల్లాలను మనము వంద జిల్లాలు ఏవైతే ఉన్నాయో పథకంలో భాగంగా ఆ వంద జిల్లాలలో తెలంగాణ నుంచి నాలుగు జిల్లాలను చేర్చడం జరిగింది. అవి వచ్చేసి మనకు నాగర్ కర్నూలు జిల్లా, గద్వాల, నారాయణపేట మరియు జనగామ జిల్లాలను ఈ పథకంలో భాగం చేసినందుకు కేంద్ర ప్రభుత్వానికి భారతీయ కిసాన్ సంఘ్ తెలంగాణ మరియు నాగర్ కర్నూలు జిల్లా కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యము ఏంటంటే, గ్రామీణ ప్రాంతాల్లోని ఎక్కడెక్కడైతే మన వ్యవసాయ ఉత్పత్తి తక్కువగా ఉందో, నీటి వసతులు సరిగా లభించట్లేదో, అదేవిధంగా ఆధునికత కావచ్చు, సేంద్రియ వ్యవసాయం గురించి తెలియకపోవడం కావచ్చు, ఇటువంటి విషయాల్లో వెనుకబడి ఉన్నటువంటి జిల్లాలను ప్రత్యేకంగా దృష్టి సారించి ఆ జిల్లాలను ఎంపిక చేసి సంవత్సరానికి మనకు అనేక ప్రత్యేక నిధులను కేటాయిస్తూ గ్రామీణ ప్రాంతాలలోని స్థానిక జీవనోత్పత్తిని పెంచడం కావచ్చు, అదేవిధంగా దేశీయ ఉత్పత్తులను పెంచడం కావచ్చు, అదేవిధంగా గ్రామాలలోని రైతులను ఆర్థికంగా బలోపేతము చేయడం వంటి ముఖ్య లక్ష్యాలతోటి ఈ పథకము పనిచేస్తుంది. అదేవిధంగా పథకం యొక్క వివరాలను తీసుకున్నట్లయితే ఒక్కొక్క జిల్లాకు ప్రతి సంవత్సరానికి ఈ పథకంలో భాగ భాగస్వామ్యమైనటువంటి జిల్లాలకు ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్ల నిధులను ప్రత్యేకంగా కేటాయించి వ్యవసాయ రంగానికి ఈ పథకంలో భాగంగా కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కసారి ఎంపికైనటువంటి జిల్లా ఆరు సంవత్సరాల పాటు ఈ పథకంలో భాగస్వామ్యంగా ఉంటుంది. అదేవిధంగా వ్యవసాయానికి అనుబంధ రంగాలైనటువంటి మన పాడి పశుపోషణ కావచ్చు, అదేవిధంగా మత్స్య సంపదను అభివృద్ధి చేయడం కావచ్చు, అదేవిధంగా పండ్ల తోటలను అభివృద్ధి చేయడం కావచ్చు, అదేవిధంగా తేనెటీగల యొక్క ఉత్పత్తి మరియు తేనె ఉత్పత్తిని కూడా పెంపకం వంటి వాటిపై ప్రత్యేక దృష్టి పెట్టి అటు రంగాల్లో ఉన్న వారికి ప్రోత్సాహకాలను కూడా అందజేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇటువంటి ఈ రంగాల్లో ఉన్నటువంటి వారికి బ్యాంకుల నుంచి రుణాలు ఇప్పించడం కావచ్చు, ఆధునిక పరికరాలను మనకు ఇచ్చే అవకాశం కూడా ఈ పథకంలో భాగంగా ఉంది. ధన్యవాదాలు.